పట్టువదలని vikramarkudu చెట్టువద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎంతో శ్రమతో కూడిన ఇంత కఠిన కార్యానికి నిన్నెవరు ప్రోత్సహించారో నాకు తెలియదు. కార్యసాఫల్యం తర్వాత నీకు లభించబోయేవేమిటి? సంపదలా? కీర్తా? లేక ఈ రెంటిని ఆశిస్తున్నావా? ఒకే వ్యక్తి ఈ రెండింటికీ అర్హుడు కావడం చాలా అరుదైన సంగతి. వివేకి అయినవాడు ఈ రెంటిలో ఏ ఒకదాని కోసం మాత్రమే తన యావచ్చక్తిని వినియోగిస్తాడు. అలా కానప్పుడు ఒక్కొక్కసారి నలుగురిలో అవహేళన పాలు కావలసి వస్తుంది. ఇందుకు ఉదాహరణగా నీకు ఇద్దరు కవిపండితుల కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు ప్రసన్నుడనే కవి తన కవిత్వాన్ని వినిపించి రాజాశ్రయం సంపాదించాలని పాటలీపుత్ర నగరం చేరుకున్నాడు. అప్పుడు పాటలీపుత్రాన్నేలుతున్న మహాశారుడు సాహితీ ప్రియుడని పేరు. ప్రసన్నుడు రాజదర్శనం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కాని రాజభటులు ఆటంకం కారణంగా అవన్నీ తన బాధను ఒక రత్నాల వ్యాపారికి చెప్పుకున్నాడు. వ్యాపారి అంతా విని, నాకు రత్నాల విలువ మాత్రమే తెలుస్తుంది, కవిత్వం విలువ తెలియదు. నీకు రాజదర్శనం ఇప్పించగల శక్తి నాకు లేదు. రాజభటులకు ఏ లంచమో ఇచ్చి మంచి చేసుకుని రాజదర్శనం సంపాదించుకో అని చెప్పాడు. ఆ మాటలకు ప్రసన్నుడు ఆవేశపడి ఆసువుగా ఒక పద్యం చెప్పాడు. ఆ పద్యభావం ఏమంటే, రాజభటులకు లంచం ఇచ్చిన కవుల కవిత్వం వినే రాజుకు తన కవిత్వం వినిపించకపోవడమే మంచిదని. రత్నాల వ్యాపారికి ఆ పద్యం అర్థం కాకపోయినా అప్పుడే ఆ దుకాణంలో రత్నాలు కొనేందుకు అడుగు పెట్టిన దేవీదాసు విన్నాడు. ఆయన మహాశారుడి ఆస్థానకవి. ఆయన నోరు విప్పితే సరస్వతి పలుకుతుందని అందరూ చెప్పుకుంటారు. పండిత పామరులను సరసమానంగా రంజింపచేయగల దేవీదాసును ఆ రాజ్యంలో అందరూ ఎంతగానో గౌరవిస్తారు. దేవీదాసును చూస్తూనే రత్నాల వ్యాపారి సాదరంగా ఆహ్వానించాడు. దేవిదాసు వ్యాపారికి తానెవరైంది చెప్పవద్దన్నట్టు సైగచేసి ప్రసన్నుడి వంక చూసి, తమరు చూడబోతే మహాకవుల వలె ఉన్నారు. రాజదర్శనానికి తమరు రాజభటులను కాక రజ్జస్థాన కవులను ఆశ్రయించవలసింది అన్నాడు. ఈ సలహాకు జవాబుగా ప్రసన్నుడు మరొక పద్యం చదివాడు. ప్రసన్నుడి కవిత్వం విన్న రాజు అంతవరకు తను సారహీనమైన కవిత్వం విన్నట్టు గ్రహించి తన ఆస్థాన కవులను తొలగించి వారి స్థానంలో ప్రసన్నుడిని నియమిస్తాడు. ఆ భయంతో రాజస్థాన కవులెవ్వరూ ప్రసన్నుడికి రాజదర్శనం చేసే అవకాశం ఇవ్వరని ఆ పద్యం భావం. దేవీదాసు వెంటనే చిన్నగా చప్పట్లు కొట్టి, మీ కవిత్వం చాలా గొప్పగా ఉన్నది. కాని మహాసరుడి ఆస్థాన కవుల గురించి మీకెవరో తప్పు సమాచారం ఇచ్చారు. నేనే మీకు రాజదర్శనం కలిగించగలను అని తను ఎవరైనది అతనికి చెప్పాడు. ప్రసన్నుడు కంగారు పడిపోతూ, తమరెవరో తెలియక నోటికి వాచినట్టు మాట్లాడేశాను. నాకు మీరంటే గురుభావం ఉన్నది అన్నాడు. అతిశయోక్తి కవిత్వంలో అలంకారమే గదా అని దేవిదాసు ప్రసన్నుణ్ణి వెంటబెట్టుకుని మహాసురుడి వద్దకు తీసుకువెళ్లి తనకు ప్రసన్నుడితో ఎలా పరిచయం అయినది ఆయనకు చెప్పాడు. మహాసారుడు ఆనందంగా, దేవిదాసు మెప్పు పొందారంటే తమరు చాలా గొప్ప కవులై ఉండాలి అని ప్రసన్నుడి కవిత్వం విని మెచ్చుకుని తన ఆస్థాన కవులో ఒకడుగా చేర్చుకున్నాడు. ఇలా ఉండగా ఆ దేశంలోని ప్రజల్లో మతకలహాలు చెలరేగాయి. ప్రజలు వీరశైవులని, వీరవైష్ణవులని, బౌద్ధులని, జైనులని తెగలు తెగలుగా విడిపోయి ఒకరిపై ఒకరు హింసాకాండ జరుపుకోసాగారు. ప్రజల ఆలోచనలో మార్పు రావడం కోసం మహాసారుడు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కాని ఫలితం కలగలేదు. అప్పుడు మహాసురుడి మంత్రి ఆయనతో, ప్రభూ, మంచి పుస్తకాలే ప్రజల ఆలోచనలను మార్చగలవు. పరమాత్మ ఒక్కడే అని వేదాలు ఘోషిస్తున్నవి. వేదాలను అందరూ గౌరవిస్తారు గదా. వేదసారాన్ని వ్యావహారిక భాషలో వివరించగలిగితే ప్రజల ఆలోచనాధోరణిలో మార్పు వస్తుంది అన్నాడు. రాజు మహాసారుడికి ఈ సలహా నచ్చింది. ఈ పని చేయడానికి దేవీదాసు మాత్రమే సమర్థుడని ఆయనకు తోచింది. కాని మంత్రి మాత్రం వేదసారాన్ని వ్యావహారిక భాషలో వివరించగలగడం ఒక్కరికి సాధ్యపడే పని కాదు. ప్రసన్నుడు కూడా దేవీదాసు అంతటివాడని విన్నాను. మీరీ బాధ్యతను ఇద్దరికీ అప్పగించండి అని చెప్పాడు. మహాసారుడు ఈ కవులిద్దరినీ పలిపించి మంత్రి చెప్పినది వివరించాడు. అందుకు ప్రసన్నుడు, వేదసారాన్ని సామాన్యులకు అర్థమయ్యేలా చెప్పాలంటే ముందు అది మనకు అర్థం కావాలి. ఇది ఒక్కరివల్ల ఇద్దరివల్ల అయ్యే పని కాదు. మహాపండితులతో చర్చలు జరిపి అటుపైన కావ్యరచనకు పూనుకోవాలి అన్నాడు. దేవిదాసు మాత్రం, ఈ విషయమై నాకు ఎవ్వరి సాయము అవసరం లేదు. నేనొక్కడిని ఈ కార్యాన్ని పూర్తి చేయగలను. నాకు 2 మాసాల గడువు కావాలి అని రాజును అడిగాడు. మహాసారుడు వెంటనే ఆ కార్యభారాన్ని ఇద్దరు కవులకు అప్పగించి, ఎవరు కావ్యాన్ని ముందు పూర్తిచేస్తే వారికి 1,00,000 వరహాల బహుమానం ఇస్తాను అని చెప్పాడు. వెంటనే కవులిద్దరూ తమ తమ ప్రయత్నాలు ప్రారంభించారు. దేవిదాసు సంస్కృతంలో మహాపండితుడు. ఎంతటి క్లిష్టతరమైన విషయమైనా ఆయనకిట్టే అర్థమైపోతుంది. ఆ విధంగా ఆయన వేదాలను మననం చేసుకుని వ్యావహారిక భాషలో కావ్యాన్ని తయారు చేయసాగాడు. అనుకున్న దానికంటే 2 వారాల ముందే దేవిదాసు కావ్యరచన ముగిసింది. ప్రసన్నుడికి సంస్కృతం అర్థమవుతుందిగాని ఆ భాషలో ప్రావీణ్యం లేదు. అతడు కొందరు వేదపండితులను ఆశ్రయించి కావలసిన విషయాలన్నీ అర్థం చేసుకుని కావ్యరచనకు ఉపక్రమించాడు. ఇందువల్ల అతడికి కావ్యం పూర్తి చేయడానికి 2 మాసాలు పట్టింది. దేవిదాసు ఎప్పటికప్పుడు ప్రసన్నుడి కావ్యరచన ఎలా సాగుతున్నది ఇతరుల ద్వారా తెలుసుకుంటూనే ఉన్నాడు. ప్రసన్నుడి కంటే తను కావ్యాన్ని ముందు రాయడం ఒక ఘనతగా ఆయన భావించలేదు. ప్రసన్నుడు తనకంటే మెరుగ్గా రాయలేడని అందరికీ రుజువు కావాలి. ఇలాంటి ఆలోచనలతో దేవిదాసు ప్రసన్నుడి కావ్యరచన పూర్తి అయ్యేవరకు ఆగి రాజు దగ్గరకు పోయి, మహాప్రభూ, నేను, ప్రసన్నుడు ఒకే సమయంలో కావ్యరచన పూర్తి చేశాం. వీటిలో ఉత్తమమైన రచనకు బహుమతి ఇవ్వండి అని చెప్పాడు. ఇది మహాసారుడికి గడ్డు సమస్యగా పరిణమించింది.
ఉత్తమ రచనలు ఎన్నిక చేయడానికి ఆయన సామాన్యంగా దేవీదాసు సాయం తీసుకునేవాడు. ఇప్పుడు దేవీదాసు రచనకే పోటీ వచ్చిందంటే న్యాయనిర్ణేతగా ఎవరుంటారు? ఇలాంటి సమయంలో మహాశారుడి అదృష్టమో అన్నట్టు చిరంజీవి అనే సకల విద్యాపారంగతుడు దేశ సంచారం చేస్తూ పాటలీపుత్రానికి వచ్చాడు. మహాశారుడు ఆయనకు సాదరంగా ఆహ్వానించి తన సమస్య చెప్పుకుని న్యాయనిర్ణేతగా ఉండవలసింది కోరాడు. చిరంజీవి రెండు కావ్యాలను శ్రద్ధగా పఠించి రెండూ ఉత్తమంగా ఉన్నవని, ఇద్దరు కవులు బహుమతికి అర్హులని చెప్పాడు. ఆ మాట వింటూనే దేవీదాసు, నా కావ్యం నా ఒక్కడి ప్రతిభా ఫలితం. నేను ప్రసన్నుడి కంటే 2 వరాలు ముందే ముగించినా అతడిక్కూడా అవకాశం ఇచ్చేందుకు 2 వారాలు ఆగాను. ప్రసన్నుడు వేదసారాన్ని గురించి పలువురితో చర్చించి అప్పుడు కావ్యాన్ని రచించాడు. బహుమతి అర్హతను నిర్ణయించే ముందు మీరు ఈ విషయం మర్చిపోకూడదు అన్నాడు. చిరంజీవి ఆశ్చర్యంగా, నీ ఒక్కడినే వేదసారాన్ని 6 వారాల్లో ఇంత అద్భుతంగా వ్యావహారిక భాషలో కావ్యంగా మలిచావా? నమ్మ సఖ్యం కావడంలేదు అన్నాడు. అందుకు దేవీదాసు, ఇంతకంటే అద్భుతాలు నేను చేశాను. ఒకే సంవత్సరంలో మహాభారతాన్ని, 2 సంవత్సరాలలో అష్టాదశ పురాణాలను నేనొక్కణ్ణే వ్యావహారిక భాషలో అనువదించాను అన్నాడు. ఆయన చెప్పింది నిజమేనన్నాడు మహాశారుడు. అలాంటప్పుడు 6 వారాల్లో వేదసారాన్ని కావ్యంగా రాయడం ముగించినందుకు వెంటనే బహుమతి ఎందుకడగలేదు? ఇప్పుడిది నా దాకా ఎందుకు తీసుకువచ్చారు అని అడిగాడు. కావ్యలక్షణాలు క్షుణ్ణంగా ఎరిగిన వారెవరైనా నా కావ్యానికి ప్రసన్నుడి కావ్యానికి ఉన్న భేదం సులభంగా తెలుసుకోగలరు. ముందుగా రాశానని కాక అద్భుతమైన గొప్ప కావ్యం రాసినందుకు బహుమతి తీసుకోవాలనుకున్నాను అన్నాడు దేవీదాసు. ఈ విషయంలో నీ అభిప్రాయం ఏమిటి అని చిరంజీవి ప్రసన్నుణ్ణి అడిగాడు. ఆర్యా, నాకు దేవీదాసులాగా సంస్కృతంలో పాండిత్యం లేదు. ఆ విధంగా నేనే అనకంటే ఎప్పుడు చిన్నవాడినే. నేను బహుమతి కోసం కాక ప్రజలకు పనికి రావాలని ఈ కావ్యరచనకు పూనుకున్నాను. నా కావ్యంతో సరిసమానంగా ఉన్నదంటే నేను అంత ఎత్తుకు ఎదిగానా అని ఎంతో ఆశ్చర్యంగా ఉన్నది. దేవీదాసు నాకు ఎప్పుడు గురుతుల్యులు అన్నాడు ప్రసన్నుడు. చిరంజీవి వెంటనే బహుమతి మొత్తాన్ని ప్రసన్నుడికివ్వవలసిందిగా మహాశారుడికి చెప్పాడు. ఆయన అలాగే చేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, చిరంజీవి చేసిన నిర్ణయాన్ని రాజు మహాశారుడు అంగీకరించిన కారణంగా మహాకవి, పండితుడు అయిన దేవీదాస్కు తీరని అన్యాయం జరిగిపోయింది కదా. ఈ విషయంలో చిరంజీవి పక్షపాత బుద్ధికి అసలు కారణం ఏమిటి? అతడు దేవీదాస్కన్నా తక్కువ ప్రతిభ గల ప్రసన్నుణ్ణి ఎందుకు అభిమానించినట్టు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దేవిదాసు ఉత్తమ కవి అనడంలో సందేహంలేదు. కాని ప్రసన్నుడు కూడా పోటీకి నిలిచిన కావ్యం ద్వారా అతడి స్థాయినందుకున్నాడు. అందువల్ల ఇప్పుడు ఇద్దరూ సరిసమానులు. అలాంటప్పుడు బహుమతి ఎవరికివ్వాలి? ఇద్దరు కవులను పరిశీలించిన మీదట ఒక సంగతి స్పష్టమవుతున్నది. దేవిదాసు తన ప్రతిభను పొగడుకోవడమే కాక తనను మించిన కవి లేడని అహంకరిస్తున్నాడు. అది పతనానికి సూచన. బహుమతి తనకు వచ్చి తీరాలన్న అతడి పట్టుదల చూస్తుంటే అతడికి కీర్తి దాహంతోపాటు ధనదాహం కూడా ఉన్నట్టు స్పష్టమవుతున్నది. అలాంటివాడు జీవితంలో దిగజారడం తప్ప ఒక్క మెట్టు కూడా పైకిపోలేడు. ఇకపోతే ప్రసన్నుడిలో ఇంకా వినయ గుణం ఉన్నది. అంటే అతడు ఇంకా కొత్త ఎత్తుల్ని చేరుకోగల అవకాశం ఉన్నది. సరసమాన స్థాయిలో ఉన్న ఇద్దరు కవులతో పతనానికి సిద్ధంగా ఉన్న కవికిగాక ఇంకా పైస్థాయికి పోగల కవికి బహుమానం ఇవ్వడం న్యాయం అనిపించుకుంటుంది. చిరంజీవి ఆ పనే చేశాడు. అతడిలో పక్షపాత బుద్ధి ఏ మాత్రం లేదు అన్నాడు. రాజ్కు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.